పెట్టింది. అందులో భాగంగా ఆదర్శ్ నగర్లో, నిజామాబాద్ పార్లమెంట్లో ఆదర్శ్ నగర్లో, నిజామాబాద్ పట్టణంలో నేను పాల్గొనడం జరిగింది. సో ప్రతి ఇంటికి పోయినప్పుడు మేము అడగకంటే ముందే నరేంద్ర మోడీ గారికి ఓటేస్తామంటున్నారు. కొందరు నరేంద్ర మోడీ గారు మా మనసులో ఉన్నారంటున్నారు. కొందరు నరేంద్ర మోడీ గారి వలన దేశ రక్షణ ఇవాళ బలంగా అయిపోయింది, చైనా పాకిస్తాన్ మన వైపు చూస్తలేనంటున్నారు. నరేంద్ర మోడీ గారు ఆయుష్మాన్ భారత్ గురించి మాట్లాడుతున్నారు. ఈ ప్రాంతంలో ఆవాస్ యోజన ఇండ్లు కట్టలేక కట్టకపోవడము ఇది బాధాకరం, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకోలేదంటున్నారు. మహిళలైతే మాకు మా గ్రూపులకి మొత్తం వడ్డీ రాయితీ కానీ టోటల్ వడ్డీ వేల కోట్ల వడ్డీ కూడా మొత్తం నరేంద్ర మోడీ గారు ఇచ్చినట్టున్నారు. ఉజ్వల కనెక్షన్ల గురించి మాట్లాడుతున్నారు. సుకన్య సౌభ సౌభాగ్య సమృద్ధి యోజన గురించి మాట్లాడుతూ ఉన్నారు. సో ఈ రకంగా మన ఉజ్వల కనెక్షన్లు కాకుండా రైతులు కిసాన్ సమ్మాన్ నిధి గురించి మాట్లాడుతున్నారు. ప్రత్యేకంగా ఆయుష్మాన్ భారత్ పథకం చాలా పాపులర్ పథకంగా ఉంది. సో రకరకాల అంశాలు వాళ్ళే మాకు చెప్పి నరేంద్ర మోడీ గారిని మేము అడగకంటే ముందే మోడీ గారికి ఆశీర్వాదం, మోడీ గారికి ఓటని చెప్తా ఉన్నారు. సో ఇది మంచి మా అందరికీ కూడా ఇది మంచి మోటివేషన్. రానున్న మిగిలిన కోటి రోజులు కూడా ఇదే టెంపో మెయింటైన్ చేసి పెద్ద మెజారిటీ తోటి నిజామాబాద్ పార్లమెంటు భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకుంటుంది.
రేవంత్ రెడ్డి నేను ఒక కామెంట్ చేశారు, ఏదైతే దోపిడీ ఆపితే మేము స్కీమ్స్ లాగా అమలు చేస్తాం,
ఒక సంవత్సరం దోపిడీ ఆపితే రుణమాఫీ చేసేస్తాం.
రుణమాఫీ కావచ్చు, అవి.
అంటే రాహుల్ గాంధీని ప్రప విదేశాలకు పంపాలనా? దోపిడీ ఆపమంటే దోపిడీ చేసిందే మీరు.
ఒక్క ఒక్క సంవత్సరం మేము ఆపేస్తే
ఎవరు దోపిడీ ఆపాలి?
వాళ్ళు ఆపుతారట, వాళ్ళే ఆపుతారట కాంగ్రెస్ వాళ్ళే.
ఎవరు ఎవరు ఇలా two G scam, Commonwealth scam, buffer scam, coal scam, Agusta Westland scam. వీళ్ళు డిఫెన్స్ ఆర్మీ నేవీని కూడా ఇచ్చిపెట్టలే. వీరు భూమి కింద ఇచ్చిపెట్టలే, భూమి మీద ఇచ్చిపెట్టలే, ఆకాశంలో కూడా ఆగస్టా వెస్ట్లాండ్ కూడా ఇచ్చిపెట్టలే. ప్రతి చోట కరప్షన్ అంటేనే కాంగ్రెస్ పార్టీ. వీళ్ళు దోసిన ఎంత దోసినంటే బ్రిటిష్ వాడు కూడా అంత దోసలే. ఈ గాంధీ గాంధీ కుటుంబం దోసినంత బ్రిటిష్ వాడు కూడా దోసలే ఈ దేశాన్ని, అంత దోచిండ్రు. దయ్యాలు వేదాలు వర్ణించినట్టు బ్యాగులు మోస్టోళ్ళు సంచుల కట్టల సంచులు పట్టుకొని, పైసల కట్టలు పట్టుకొని బ్యాగులు మోసిన వాళ్ళు నరేంద్ర మోడీ గారు కరప్ట్ అంటే ఎవరన్నా నమ్ముతారా అండి ఈ దేశంలో? ఇవన్నీ కూడా రేవంత్ రెడ్డి గారు మీ ఆరు గ్యారెంటీల గురించి కూడా అడుగుతున్నారు. మేము డోర్ టు డోర్ క్యాంపెయిన్ పోతుంటే మిమ్మల్ని తిడుతున్నారు, మిమ్మల్ని తిడుతున్నారు. ఈ కాంగ్రెస్ తలపండు వాళ్ళగా వీడు ఇస్తలేడు, నాలుగు వేల పెన్షన్ ఇస్తలేడు, రెండున్నర వేలు ఇస్తలేడు, వీళ్ళందరినీ మోసం చేసిండు, మహిళల్ని మోసం చేసిండు, రైతులకు ఐదు వందల బోనస్ ఇస్తలేడు, రెండు లక్షల రుణమాఫీ చేస్తలేడు. మేము అడిగినాము తులం బంగారం ఇస్తా అన్నాడు, ఇస్తలేడు, నిరుద్యోగ భృతి ఇస్తలేడు. ఇవన్నీ ఎటువైనాయి?
ఇవన్నీ ఎటువైనా అని అడుగుతా ఉన్నారు ఉల్టా. ఇవన్నిటి కోసం టాపిక్ డైవర్ట్ చేయనీకే వేరే ఇష్యూస్ అని తీసుకొస్తా ఉన్నారు. ఇవన్నిటికి జవాబులు చెప్పాలి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. తిడుతున్నారు మిమ్మల్ని, అడగనే తిడుతున్నారు ప్రజలు. అన్ని తప్పుడు వాగ్దానాలు. మళ్ళా పంద్రా ఆగస్టుకి చేస్తా, సత్రా సెప్టెంబర్కి చేస్తా, ఛబ్బీస్ జనవరికి చేస్తా, ఇవన్నీ ఎవరికి చెప్తున్నారండి? బాసరమ్మవారి మీద ఒట్టు, శ్రీశైలం మల్లికార్జున స్వామి మీద ఒట్టు, ఇవేమోట్లు. ఎవరైనా ముఖ్యమంత్రి ఒట్లేసుకుంటే తిరుగుతాడా? ఈ పది సంవత్సరాల నుంచి నయా పైసా కరప్షన్ లేకుండా నడుస్తా ఉన్నది ఈ దేశంలో అంటే అది నరేంద్ర మోడీ గారి ఘనత. ఒక్క రూపాయి అవినీతి లేకుండా లక్షల కోట్ల రూపాయల డెవలప్మెంట్ ఈ దేశం గత పది సంవత్సరాల్లో చూసింది.